కాంగ్రెస్ అంటే వీళ్ళందరూ అనడం కాదు, ఒక పచ్చి బోగస్గా తయారైపోయింది. నిజంగా చెప్తా ఉన్నా. ఇవన్నీ ఇవి ఇవి ఇప్పుడు వీళ్ళు చెప్పిన ఈ నాలుగు వార్తలు వింటేనే చీ అనిపిస్తుంది, ఈ చీ అనిపిస్తుంది. ఎందుకంటే ఎంత కాన్ఫిడెంట్గా kcr గారు కూడా చెప్పిండ్రు దళితులకు మూడు ఎకరాల భూమి వస్తుందని. బట్ ఖచ్చితంగా దళితులకు మూడు ఎకరాల భూమి ఇచ్చి తీరుతా ఇచ్చి తీరుతా ఇచ్చి తీరుతా అని ఇట్లా ఈ కుక్కరు డొరలే. వీళ్ళు ఏం చేసిరంటే ఇప్పుడు తీసుకుంటే ఇంతే, అప్పుడు తీసుకుంటే అంత. అసలు రుణమాఫీ విషయంలో ఎంత అన్యాయం అంటే అసలు ఆ రుణం తీసుకోనోడు కూడా రైతును కూడా రెచ్చగొట్టిండ్రు, పోయి తెచ్చుకోపోన్రి కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది రాంగనే అదంతా మాఫీ చేస్తా అన్నాడు. ఆశపడిపోయి తెచ్చుకున్న వాళ్ళందరి సంగతి ఏమైన తర్వాత నో డాటా ఫౌండ్ కింద అలా పేరు చూపిస్తుంది, ఎర్రర్ కింద కొందరు పేరు చూపిస్తుంది. గంత అధ్వానంగా ఆ రైతుల పరిస్థితి జరిగిపోయింది. నిజంగా హామీలు ఎవడైనా ఇస్తాడు, బట్ దాన్ని ఇచ్చిన హామీని ఇన్ టైంలో తీర్చగలగాలి కదా. సరే ఇన్ టైంలో తీర్చుకోకుండా కొంత ఆలస్యమైనా సరే రేవంత్ రెడ్డి గారు దీనికి ఏం సమాధానం చెప్తారు ఒక్క మాట మనం అనుకుందాం. కళ్యాణ లక్ష్మికి తులం బంగారం ఇస్తామని అన్నారు కదా, దీనికి ఏం సమాధానం చెప్తారు? నా బాధ ఏంటంటే రేవంత్ రెడ్డి గారు ఏం సమాధానం చెప్తారో చెప్పరో పక్కన పెడితే, ఈ ప్రశ్న ఎవడైనా అడిగితే, మాలాంటి జర్నలిస్టులు లేకపోతే ఇంకో ఎవరైనా ప్రతిపక్ష నాయకులు అడిగితే, ఈ అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మా అన్నలు మా తమ్ముళ్ళు కార్యకర్తలే ఎక్కువ రెచ్చిపోతూ ఉంటారు. kcr ఏమి ఇచ్చిండు, kcr దోసుకున్నాడు. ఈ ఈ క్వశ్చన్ మనం ఈ ప్రశ్నగానే ఎవరినైనా అడిగినామనుకో కాంగ్రెస్ నాయకులను, వెంటనే కార్యకర్తలందరూ ముందుకొచ్చి ఏ kcr మస్తు దోసుకుంటూ పో అంటారు. నేను అడుగుతుంది ఏంది, నువ్వు చెప్పేది ఏంది? నేను అడిగింది ఎవరిని, ఎవరు చెప్తా ఉన్నారు? నేను అడుగుతుంది ఏంది, నువ్వు చెప్తున్నది ఏంది? kcr ఓ దోసుకున్నాడు, kcr ఓ దోసుకున్నాడు, kcr ఓ దోసుకున్నాడు. అందుకే kcr ఇవాళ కల్కతుర్తిలో సభ పెట్టే పరిస్థితి వచ్చింది. అందుకే kcr ఇవాళ ప్రతిపక్షంలో కూర్చొని గవర్నమెంట్ కాంగ్రెస్ గురించి మాట్లాడే పరిస్థితి వచ్చింది. అందుకే ఇవాళ kcr ప్రతిపక్షంలో కూర్చునే పరిస్థితి వచ్చింది. అందుకే ఇవాళ kcr ముఖ్యమంత్రి నుంచి వెళ్ళి మాజీ ముఖ్యమంత్రి అయ్యిండు. అందుకే ఇవాళ kcr అధికారం నుంచి వెళ్ళి ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా మారాడు. ఇవన్నీ kcr చేసిన తప్పుల వల్ల kcr కు ఆ శిక్ష పడింది. ఆ kcr ఇంకేమైనా తప్పులు చేసింటే వాటిని వెలికి తీసి kcr కు శిక్ష వేయాల్సిన బాధ్యత ఇప్పుడు ఎన్నుకున్న కాంగ్రెస్ గవర్నమెంట్ మీద, కాంగ్రెస్ నాయకుల మీద, సంబంధిత అధికారుల మీద ఉంటుంది. ఇదంతా కూడా ఓల్డ్ అండ్ పాస్ట్ చాప్టర్. దీన్ని మనం ఎట్లా డీల్ చేయాలి అట్లే డీల్ చేయాలి. బట్ ఇప్పుడు జరగాల్సిన దాన్ని కూడా, అంటే ఇప్పుడు మన తులం బంగారం పాపం ఒక అక్కకో ఒక అమ్మకో వచ్చేది ఉండే, పెళ్లి చేసుకున్న ఓ చెల్లకో వచ్చేది ఉండే, మనం అది తీసుకొచ్చి వాళ్ళకి ఇయ్యబెట్టాల్సింది పోయి ఈ కాంగ్రెస్ కార్యకర్తగా మన డ్యూటీ ఏంది? అరే మన కాంగ్రెస్ పార్టీ వస్తే తెలంగాణ బాగుపడుతుంది అనుకున్నాం, మన రేవంత్ అన్న తులం బంగారం ఇస్తానని హామీ ఇచ్చిండు, నా ఊళ్ళో గా చెల్లకు తులం బంగారం రాలే, kcr ఇచ్చినట్టే రేవంత్ రెడ్డి గారు ఇస్తా ఉన్నాడు, మా అన్న గట్టెట్లే చేస్తాడు, మా అన్న ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి, kcr కంటే మెరుగ్గా పనిచేయాలి, ఈ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా నేను ఊకునే ముచ్చటం లేదని పోయి నీ లోకల్ ఎమ్మెల్యేని కలిసి అడిగినావా?